నమస్కారం. ఈరోజు మన వీడియోలో తెలుగు వారిళ్లలో ఒక సరికొత్త వెలుగు నింపే పండుగ మన ఉగాది గురించి, దాని ప్రత్యేకత, విశిష్టత గురించి చెప్పుకుందాం. ఉగాది కొత్త సంవత్సరానికి నాంది పలికే రోజు. ఇది రెండు సంస్కృత పదాల కలయికతో ఏర్పడింది. ఉగాది అనే పదం యుగాది అనే సంస్కృత పదం నుంచి వచ్చింది. యుగ అంటే శకం, ఆది అంటే మొదలు, అంటే ఒక శకానికి మొదలు అనే అర్థం వస్తుంది. సంస్కృతంలో దీనికి నక్షత్ర గమనం అనే అర్థం కూడా ఉంది. నక్షత్ర గమనం లెక్కించే రోజును ఉగాదిగా జరుపుకుంటాం. సంవత్సరంలో మొదటి రోజు అయిన చైత్ర శుద్ధ పాడ్యమి రోజున జరుపుకోబడుతుంది ఈ ఉగాది. చైత్ర శుద్ధ పాడ్యమి రోజు బ్రహ్మదేవుడు విశ్వాన్ని సృష్టించాడు అని పురాణాలు చెబుతున్నాయి. పూర్వం సోమకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ దగ్గర నుండి వేదాలను దొంగిలించి సముద్రంలో దాక్కున్నాడట. దాంతో విష్ణుమూర్తి తన మొదటి అవతారమైన మత్స్యావతారం ఎత్తి సోమకాసురుని సంహరించారు. తర్వాత వేదాల్ని తీసుకొచ్చి బ్రహ్మకి అప్పగించారు. ఆ రోజే చైత్రశుద్ధ పాడ్యమి, వేదాలను బ్రహ్మకి అప్పగించిన రోజు. ఆ రోజు నుంచే బ్రహ్మ సృష్టిని సృష్టించిన రోజు అని చెప్తారు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థనా ధర్మ సంస్థాపనాయ సంభవామి యుగే యుగే. పాపాల నుంచి రక్షించడానికి, ధర్మాన్ని స్థాపించడానికి నేను ప్రతి యుగంలోనూ జన్మిస్తానని విష్ణుమూర్తి చెప్తున్నారు. ఈ ఉగాది పండుగ మహాభారత కాలం నుంచి జరుపుకుంటూనే ఉన్నారు. ఉగాది పండుగ నుంచే తెలుగువారి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ రోజున కొత్త కార్యాలు ప్రారంభించడానికి శుభప్రదంగా చెప్తారు. అలాగే తెలుగువారి నమ్మకం కూడా. మన దేశంలో వివిధ ప్రాంతాలలో ఈ పండుగని వివిధ పేర్లతో పిలుస్తారు. ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణలో ఉగాది అని, మహారాష్ట్రలో గుడి పడ్వా అని, పంజాబ్లో బైసాఖి అని, అస్సాంలో భగాళి అని, తమిళనాడులో పుత్తందు అని, కేరళలో విషుగా పిలువబడుతుంది. వసంత ఋతువు ప్రారంభమైన రోజున షడ్రుచుల్ని కలిపి అద్భుతమైన ఉగాది పచ్చడిని తయారు చేసుకుంటారు. దీని వెనుక ఆంతర్యం ఏంటో చూద్దాం. తైలంలో లక్ష్మీదేవి, నీటిలో గంగాదేవి నివాసం ఉంటారట. అందుకే ఆ రోజున తలంటు స్నానం చేస్తే గంగాదేవి మరియు లక్ష్మీదేవిల అనుగ్రహం పొందుతాము. ఉగాది పచ్చడి షడ్రుచుల సమ్మేళనం జీవితంలో మనం ఎదుర్కొనే అనుభవాలకి ప్రతీక. బెల్లం ఆనందానికి సంకేతం, ఉప్పు జీవితంలో ఉత్సాహానికి సంకేతం, వేప పువ్వు చేదు జ్ఞాపకాలకి, చింతపండు నేర్పుగా వ్యవహరించే తీరుకి, పచ్చి మామిడి కొత్త సవాళ్ల ఎదుర్కోలుకి, అలాగే కారం సహనం కోల్పోయే పరిస్థితులకి. ఇలా ఈ షడ్రుచులు ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి సంకేతం అన్నమాట. ఉగాది పర్వదినం రోజు పంచాంగ శ్రవణం చేస్తారు. పంచాంగం అంటే తిథి, వార, నక్షత్ర, యోగ, కరణాలు అనే ఐదు విభాగాలని కలిపి పంచాంగం అంటారు. తిథులు పదిహేను, వారాలు ఏడు, నక్షత్రాలు ఇరవై ఏడు, యోగాలు ఇరవై ఏడు, కరణాలు పదకొండు. ఖగోళ శాస్త్రం ప్రకారం ఏ గ్రహాలు ఏ రాశిలో సంచరిస్తున్నాయో లెక్కించి ముహూర్త బలం కోసం వాటి ఫలితాలను అంచనా వేయడమే ఈ పంచాంగం యొక్క ముఖ్య ఉద్దేశం. Thank you.